వివేకా హత్య కేసులో ఒక అద్భుతమైనటువంటి ఘట్టం చోటు చేసుకుంది. సినిమా చరిత్రలోనే మరొక ఆస్కార్ అవార్డు వచ్చేటువంటి ఒక సినిమాని ఇటీవల తెరకెక్కటం జరిగింది. ఆ సినిమా ఏంటి అని అంటే, వివేకాని ఎవరు హత్య చేశారు, వివేకాని హత్య చేసినటువంటి వ్యక్తులు ఎవరు, అందులో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేటువంటి విధంగా ఒక ఇన్వెస్టిగేషన్తో కూడినటువంటి సినిమాని తీయటం జరిగింది. ఆ సినిమా వివేక హత్య కేసుకు సంబంధించినటువంటిది. ఆ సినిమా పేరే హత్య. మరి ఈ హత్య ఎవరు చేశారు అనేటువంటి ఉద్దేశంతో ఆ సినిమాని తెరకెక్కించారు. ఇప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, ఆ హత్య అనేటువంటి ఆ సినిమాలో వైఎస్ వివేకానందరెడ్డిని వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీత, వైఎస్ వివేకానందరెడ్డి గారి అల్లుడు రాజశేఖర రెడ్డి చంపినట్లుగా, హత్య చేయించినట్లుగా ఈ కథ, ఈ సినిమా యొక్క కథ ఆ రకంగా నడిచింది. అదేవిధంగా ఆ హత్యని ఎవరు ఆ నలుగురే చేశారు, ఎవరైతే ఇప్పుడు A one A two A three A four ఎవరైతే లోపలికి పోయి చంపారని చెప్తున్నారో ఆ నలుగురే చేశారు, ఆ నలుగురు చేత చేయించింది వీళ్ళిద్దరూ అనే విధంగా ఆ సినిమా. అలాగే వైఎస్ వివేకానందరెడ్డికి ఉన్నటువంటి చెడు అలవాట్లు అనేటువంటివి అది అసలు అన్ని అన్ని అలవాట్లు ఆయనకు ఉన్నాయి అనేటువంటి దాన్ని కూడా దాంట్లో వాళ్ళు తీసుకొని వెళ్ళటం జరిగింది. అంటే ఈ రకంగా వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించినటువంటి అంశంలో హత్య అనేటువంటి ఒక సినిమా ద్వారా ఇంతటి దారుణమైనటువంటి ఒక ప్రచారానికి ఒడిగట్టినటువంటి దాని వెనక ఉన్నటువంటి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, నిర్మాత లేక ఇతర అన్నీ కూడా ఇవన్నీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అధినాయకత్వం వైపు ఇవన్నీ ఈ వేళ్ళన్నీ కూడా చూయిస్తున్నాయి. మరి ఈ సినిమాలో హత్య అనేటువంటి సినిమాలో మరి ఎవరు ఇన్వెస్టిగేషను, అంతకుముందు సిఐడి ఇన్వెస్టిగేషన్ చేసింది, సిట్ ఇన్వెస్టిగేషన్ చేసింది, సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసింది, న్యాయస్థానం పరిధిలోకి వెళ్ళింది. మరి ఇన్ని రకాలుగా ఈ కేసు ఉన్నప్పటికీ కూడా ఈ కేసులో సిబిఐ తప్పు, సిట్ తప్పు, అట్లాగే ఎవరైతే ఈ హత్యలో పాల్గొని ఈ హత్యలో ఎవరైతే చేయించారో అని బయటకు వచ్చి చెప్పినటువంటి దస్తగిరి అనేటువంటి అతను చెప్పింది తప్పే. మరి ఈ హత్య అనేటువంటి సినిమా తీసినటువంటి వాళ్ళు ఈ హత్య వెనక ఉండి ఏం జరుగుతుందో చూశారా, లేదా ఈ నలుగురు ఈ హత్య చేయటాన్ని వీళ్ళే చూశారా, లేక బయట చూశారా, లేక సునీత రాజశేఖర రెడ్డి ఈ నలుగురితో మాట్లాడుతుందో చూశారా, ఏమి చూశారో ఏమి విన్నారో తెలియదు. కానీ ఈ సినిమా ద్వారా నిజాలని నిజాన్ని హత్య చేసేటువంటి ఒక పెద్ద కుట్రకు మాత్రం తెరదీసినటువంటి ఆరోపణలు ఈ హత్య అనేటువంటి సినిమా మీద వస్తున్నాయి. నిజాలను హత్య చేయటం అంటే ఏంటి, ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. మరి అదేవిధంగా ఈరోజు సునీల్ యాదవ్ కూడా ఎస్పీ గారిని కలిసి తనకు అన్యాయం జరుగుతుందనేటువంటి అంశాన్ని కూడా తెలియజేశాడు. ఎస్పీ గారిని కలిసి ఏం చెప్పాడు అతను? ఈ హత్య అనేటువంటి సినిమాలో తన తల్లిని అత్యంత దారుణంగా చూయించారు, అదేవిధంగా నన్ను కూడా ఈ ఈ కేసు విషయంలో చాలా అన్యాయంగా చూయించే ప్రయత్నం చేశారు. మరి ఈ కేసులో ఇప్పటికే ఎనిమిది మంది ముద్దాయిలు ఉన్నారు, మరి మేము నలుగురు ఉంటే మిగిలిన నలుగురు నేరస్తులు కాదా? వారి నలుగురు యొక్క ప్రమేయం లేదా? మరి ఆ నలుగురిని ఎందుకు తప్పించారు ఆ సినిమాలో? ఆ సినిమా కథ ఒక బూటకం కావాలని ఒక కుట్ర ఈ సినిమా ద్వారా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మరి కావున ఈ సినిమా మీద ఒక విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. అంటే వ్యక్తిగతంగా తన తల్లిని అప్రదిష్ట పాలు చేసినటువంటి వారిని కూడా వారి మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పని ఈరోజు సునీల్ యాదవ్ కూడా డిమాండ్ చేశారు. అతను బయట కూడా ఉంది, అతను బయట కూడా మనం చూడవచ్చు. మనము ఇక్కడ ఏంటంటే, సరే సినిమా అనేటువంటిది వివేకం అనే ఒక సినిమాని తీశారు. వివేకం అనేటువంటి సినిమాలో ఎవరైతే ఈ హత్యకి ఈ నలుగురు చేయించినటువంటి హత్య వెనక అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, వీళ్ళ వెనక ఇంకొంతమంది ఉన్నారనేటువంటిది ఒక ఇది వచ్చింది. అయితే దీంట్లో ఈ వివేకం అనేటువంటి సినిమాలో సిబిఐ ఏదైతే ఛార్జ్షీట్లు పొందుపరిచిందో, సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఆధారంగా, ఎవరైతే దస్తగిరి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా, అలాగే వైఎస్ వివేక కుమార్తె సునీత ఆరోపించినటువంటి ఆధారంగా, ఎవరైతే పులివెందుల లేక కడప ప్రాంతంలో ఉన్నటువంటి ఏ చెట్టునడిగినా, ఏ పుట్టనడిగినా, ఏ పిట్టనడిగినా ఎవరు చంపారో చెప్తారు అన్నట్లుగానే ఈ కథ వివేకం సినిమాని ఆ విధంగా తీశారు. అంటే వాస్తవాలకి దగ్గరగా, ప్రజలు అనుకున్నటువంటి వాటికి దగ్గరగా, సిబిఐ ఇన్వెస్టిగేషన్కి దగ్గరగా, అదేవిధంగా దస్తగిరి ఎవరైతే లోపల హత్యలో పాల్గొన్నటువంటి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారానికి దగ్గరగా ఈ వివేకం అనేటువంటి సినిమా ఉంది. కానీ ఈ హత్య అనేటువంటి సినిమా మాత్రం ఎవరైతే అవినాష్ రెడ్డి లేక జగన్మోహన్ రెడ్డి లేక సజ్జల రామకృష్ణారెడ్డి లేక భాస్కర్ రెడ్డి లేదా శివశంకర్ రెడ్డి, వీళ్ళు ఎవరైతే ఈ హత్యతో సంబంధాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈ నలుగురు ఏదైతే ఆరోపిస్తున్నది, నలుగురు ఐదుగురు ఉన్నారు కదా, వీళ్ళు నలుగురు ఐదుగురు ఆరోపిస్తున్నట్లుగా ఈ హత్య అనేటువంటి సినిమా ఉంది. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఒకవైపు ఉంటే వివేకం వైపు, హత్య అనేటువంటి సినిమా వైపు ఆ point zero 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 four ఆ నలుగురు ఉన్నారు.
అంటే ఆ నలుగురు మీదకి ఇప్పుడు ఆ కేసు వస్తుంది కాబట్టి, ఆ నలుగురు ఈ ఆరోపణలు ఎదుర్కోబోతున్నారు కాబట్టి, ఆ నలుగురిలో ఇప్పుడు అరెస్టులు జరగబోతున్నాయి కావున అందుకని వాళ్ళు ఈ కేసు నుంచి తప్పుకునేందుకు ఈ హత్య అనేటువంటి ఒక సినిమాని తీపించి ఈ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం మందిని నమ్మించేందుకు ఒక ప్రయత్నం దిశగా ఈ హత్య అనేటువంటి ఒక నిజాన్ని హత్య చేసేటువంటి సినిమాని తీసే ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు దీంట్లో కొంతమంది క్యారెక్టర్స్ని చాలా దుర్మార్గంగా చిత్రీకరించినటువంటి నేపథ్యంలో వారిపైన ఇన్వెస్టిగేషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద కూడా జరుగుతుందని చెప్తున్నారు. సరే, ఇక అసలు నిజాలు, అసలు నిజాలేంటి, అసలు వాస్తవాలేంటి, అవన్నీ అసలు నిజాలేందనేది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, Telangana లోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ కూడా ఈ హత్య ఎవరు చేశారు, ఎవరు చేయించారు, దానివలన ఎవరికి ప్రయోజనం జరిగిందనేటువంటిది చాలా స్పష్టంగా తెలుసు. ఇంకా ఏదన్నా కొద్దో కొంచెం గొప్ప తెలియకపోతే మనకు తెలియదేమో కానీ ప్రజలకు మాత్రం మనకంటే ఎక్కువ క్లారిటీ ఉంది, ఎక్కువ స్పష్టత ఉంది. ఎవరు చేయించారు, ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని చెప్పి గుండెపోటు దగ్గర నుంచి గొడ్డలిపోటు వరకు జరిగినటువంటి కథ తెలుసు. గుండెపోటు నుంచి గొడ్డలపోటు నమ్మించడానికి కారణాలు తెలుసు, గొడ్డలిపోటు వెయ్యటానికి గల కారణాలు తెలుసు. ఇన్ని కారణాలు ప్రజల ముందు ప్రత్యక్షంగా వాళ్ళకి సజీవంగా ఈ కేసు నడుస్తూ ఉన్న నేపథ్యంలో వాళ్ళ ముందున్నాయి. ఇక ఇప్పుడు సునీల్ యాదవ్ ఇంకొక కథ మొదలుపెట్టాడు. అతను ఈరోజు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? సార్, నాకు ప్రాణహాని ఉంది, నన్ను జైల్లో బెదిరించారు, నన్ను జైల్లో చంపేస్తామని చెప్పి బెదిరించారు, కాబట్టి నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి అంటున్నారు. అంటే వైఎస్ వివేక ఇంట్లోకి మొదట వెళ్ళి మొదటి వైఎస్ వివేక గుండెల మీద తన్నింది అనేటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి ముద్దాయి, ఏటూగా ఉన్నటువంటి ముద్దాయి సునీల్ యాదవ్ తనకు రక్షణ కల్పించండి అంటున్నాడు. ఎవరి నుంచి రక్షణ కల్పించమంటున్నాడు? ఆ కేసులో ఉన్నటువంటి ఇతర ముద్దాయిల నుంచి రక్షణ కల్పించండి అంటాడు. దస్తగిరి నుంచి నాకు ఇబ్బంది లేదంటాడు. మరి దస్తగిరి నుంచి ఇబ్బంది లేదన్నప్పుడు ఎవరు గంగిరెడ్డి జైల్లో ఉన్నాడు, మరి ఎవరో ఉదయ్ కుమార్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, అట్లాగే భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నారు. మరి వీళ్ళ నుంచి రక్షణ కల్పించాలా? అవినాష్ రెడ్డికి సునీల్ యాదవ్కి ఏంటి ఇబ్బంది? అనిల్ యాదవ్ సునీల్ యాదవ్కి అవినాష్ రెడ్డికి మధ్య ఎక్కడ వైరం జరుగుతూ ఉంది? ఎందుకు వాళ్ళు అతను చంపుతారని అతనికి అనుమానం కలుగుతుంది? అతను ఇంకొక అంశాన్ని లే లేవనెత్తున్నాడు. ఈ కేసులో ఆరుగురు చనిపోయారు ఇప్పటికీ. శ్రీనివాసరెడ్డి కావచ్చు, గంగిరెడ్డి కావచ్చు, అభిషేక్ రెడ్డి కావచ్చు, గంగాధర్ రెడ్డి కావచ్చు, రంగన్న కావచ్చు, నాగరాజు కావచ్చు, ఈ ఆరుగురు చనిపోయారు. ఈ ఆరుగురితో పాటు ఏడో వాడిని నేను కాకూడదు, ఏడో వాడు నన్ను కాకుండా నన్ను నన్ను చంపకుండా నన్ను కాపాడండి, నన్ను ఎలిక గరిసిందని చంపుతారా, చీమ గరిసిందని చంపుతారో కూడా తెలియదు, ఎలా చంపుతారో కూడా తెలియదు, కావున నన్ను కాపాడండి. ఇది అతను సునీల్ యాదవ్ యొక్క ఇది. కానీ ఆ కేసులో ఏ టూగా అతను ఉన్నాడు. ఏ టూ ముద్దాయిగా ఇంట్లోకి వెళ్ళిన దాంట్లో దస్తగిరి ఏ ఫోర్ అయితే ఆ హత్య చేసిన దాంట్లో ప్రధానమైనటువంటి వ్యక్తిగా ఇతను ఉన్నాడు. శివశంకర్ రెడ్డి ఫాలోయర్గా ఈ కథని వ్యవహారాన్ని నడిపినటువంటి వ్యక్తిగా అతని యొక్క పాత్ర ఉంది. మరి మొన్న మన ఇంటర్వ్యూలోనే చెప్పాడు, ఎస్పీ గారు టైం ఇవ్వట్లేదు నాకు, నేను పోయి కలిసి నాకు భయం ఉంది, నాకు ప్రాణహాని ఉంది, చెప్పుకుందామంటే నాకు సమయం కేటాయించట్లేదు అన్నారు. మనం స్వయంగా ఎస్పీ గారిని కూడా మనం లైవ్లోనే వారిని అడగటం జరిగింది. అతనికి టైం ఇస్తే అతనికి తెలిసినటువంటి అంశాలు తెలియజేస్తారట, అతనికి రక్షణ కల్పించమని కోరుతున్నారని చెప్తే ఎస్పీ గారు నిన్న ఫోన్ చేసి వాళ్ళ కార్యాలయం వాళ్ళు పిలవటం, ఈరోజు పోయి ఎస్పీ గారిని కలవటం జరిగింది. కలిసినటువంటి నేపథ్యంలో అతను ఏమైతే చెప్పాలనుకున్నాడో అతను చెప్పుకుంటాడు. ఎందుకంటే ఒక వ్యక్తికి, సామాన్యమైనటువంటి వ్యక్తికి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత అంటే మీడియా పరంగా మనకి కొన్ని లిమిట్స్ ఉంటాయి, కొంతవరకు మనం అతని ఆపద ఉన్నప్పుడు మనం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. కావున మనం మనం అడగటం, దానికి ఎస్పీ గారు సమయం ఇవ్వటం నిజంగా వారికి కూడా హ్యాట్సాప్ తెలియజేస్తున్నాం. ఇక ఈ కేసులో ఇప్పుడు సునీల్ యాదవ్ దస్తగిరిలాగా అప్రూవర్గా మారి ఎవరెవరు ఏం చేశారు అనేటువంటి చెప్పటం మొదలు పెడితే ఎవరైతే అవినాష్ రెడ్డి దాకా ఆగినటువంటి కేసు ఇంకొక రెండు స్టెప్స్ వెనక్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. తర్వాత తొమ్మిది పది కూడా జాడయ్యేటువంటి అవకాశం ఉంది. మరి దస్తగిరి అక్కడ దాకా వెళ్తా, సునీల్ యాదవ్ అక్కడ దాకా వెళ్తాడా, వెళ్లకుండా ఆగుతాడా అనేటువంటి చూడాలి. కానీ ఈ కేసులో మాత్రం సరికొత్త ట్విస్టులు రాబోతున్నాయి. మరి ఇప్పటికే దస్తగిరి వైఫ్ని చంపాలని చూశారు, దస్తగిరిని చంపుతామని బెదిరిస్తున్నారు. మరి సునీల్ యాదవ్ ప్రాణహాని అంటున్నాడు. మరి దీంట్లో అసలు ఎవరు బతికుంటారో, ఎవరు బతికుంటారో, ఎవరు ఎప్పుడు పోతారో, ఎవరు ఎలా పోతారో తెలియదు. ఒకరేమన్నా ఎలికగరి చచ్చిపోతున్నారు, ఒకరు గుండెపోటు అంటున్నారు, ఒకరేమన్నా అనుమానాస్పదలో చచ్చిపోతున్నారు, ఒకరేమన్నా బ్రెయిన్ స్ట్రోక్ అంటున్నారు, ఒకరికేమన్నా కోవిడ్ అంటున్నారు. ఎవరు ఎందుకు పోతున్నారో తెలియట్లేదు, ఎవరు ఎందుకు ఎలా పోతున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఇటువంటి నేపథ్యంలో వాళ్ళందరి ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత సిబిఐ మీద ఉంది, న్యాయస్థానం మీద ఉంది, పోలీస్ శాఖ మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది. కావున వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది.